2 ఆస్పిరెంట్స్ అందరికి కూడా స్వాగతం. గ్రూప్ 2లో ఉండేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల గురించి ఈరోజు మనం చర్చిస్తాం. అందులో ప్రధానంగా కటాఫ్ పరిస్థితి ఏంటి, రోజుకు ఒక రకమైన న్యూస్ మనకు వినబడుతుంది. ఈ కటాఫ్ పరిస్థితి వాస్తవంగా విశ్వసనీయంగా ఎంత ఉండడానికైతే అవకాశం ఉంది? ఎందుకంటే 1:1 రేషియోలో ఏపీపీఎస్సి సెలెక్ట్ చేయడం అనేటువంటిది కన్ఫర్మ్ అయింది. మరి ఈ సందర్భంలో 1:100 అనగానే అసలు ఎంత అద్భుతమైన అవకాశం అంటే ఇది మళ్ళీ వదులుకోలేనంత అద్భుతమైన అవకాశం. మరి దాని ప్రకారం ఎలా ఉండొచ్చు, రిజల్ట్స్ ఎప్పుడు రావడానికి అవకాశం ఉంది? స్క్రీనింగ్ టెస్ట్ మనం రాసేసాం, ఆ స్క్రీనింగ్ టెస్ట్లో ఉండేటువంటి రిజల్ట్స్ ఎప్పుడు రావడానికి అవకాశం ఉంది? మరి మిమ్మల్ని మీరు పరీక్షించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి, ఆ తర్వాత మెయిన్స్ జరగడానికి ఎప్పుడు ఛాన్స్ అయితే ఉంది? ఈ మెయిన్స్ ఇది చాలా కీలకం. ఇప్పటి నుంచి మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా పకడ్బందీగా ఉండాలి. దాని గురించి కాసేపు మాట్లాడదాం. మొదటిగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి మిత్రులారా. డిస్క్రిప్షన్లో Tirupati Sripragna స్టడీస్ యాప్ ఉంది. యాప్లో మనము ఈ మెయిన్స్కి సంబంధించినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మొత్తం అక్కడ ఇచ్చున్నాం, మీరు కూడా గమనించి ఉండొచ్చు. ఇది టోటల్ సిలబస్, ఇది ఈరోజు జరిగినటువంటి DAILY TESTS, ఇది DAILY TESTS 4 ఈరోజు జరిగింది, ఇది DAILY TESTS number 5 రేపు జరగబోయేటటువంటి అంశము. ఇక్కడ ప్రాథమికమైనటువంటి అంశాలు ఇస్తున్నాం. ప్రతిరోజు కూడా మీకు ఇంత అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తూ మనం అక్కడ ముందే సిలబస్ షీట్ కూడా మనం ఇచ్చాం, యాప్లో మీరు గమనించవచ్చు. అక్కడ అన్ని రకాలైనటువంటి అంశాలు కూడా మనం ఏర్పాటు చేసాం. కాబట్టి మొదటి మీరు Tirupati Sripragna studies app download చేసుకుంటే 120 రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్లో మీరు ఎలా చదవాలి, ఏ సబ్జెక్ట్ చదవాలి, ఎప్పుడు చదవాలి, ఎంత డెప్త్గా చదవాలి అనేది టోటల్గా మీకు అర్థమవుతుంది. మీరు ఖచ్చితంగా జాబ్ కొట్టుకోవాలంటే ఈ రోజు నుంచే మీరు ప్రయత్నం చేయాల్సిందే. ఎందుకంటే మీకు తెలుసు, విజేత అనేటటువంటి వాడు ఎప్పుడు కూడా అవకాశం కోసం ఎదురు చూడడు, అతను అవకాశాన్ని సృష్టించుకుంటాడు. ఇది చాలా జాగ్రత్తగా వినాలి, ఎందుకంటే మీరు కూడా అంతే. ఇప్పుడు మొదటిగా మనంగా చూసినట్లయితే కటాఫ్ గురించి మాట్లాడాల్సి వస్తుంది. మొన్న మనకు సాక్షి మీడియాలో వచ్చింది, ఈనాడు మనకు అఫిషియల్గా కూడా వచ్చింది. అందులో మనం కానీ చూసినట్లయితే GROUP 2 ప్రాథమిక పరీక్ష ఫలితాలు వారం రోజుల్లో విడుదలన్నట్లు ఏపీపీఎస్సీ సభ్యుడు సుధీర్ ప్రకటించారు అని మనకు చాలా నీట్గా ఇచ్చాడు. మరి కటి పరిస్థితి మనం కానీ చూసినట్లయితే 1:100 నిష్పత్తిలో మనకు రావడానికి అవకాశం ఉంది. మరి 1:100 నిష్పత్తిలో రావడానికి అవకాశం ఉందన్నప్పుడు మీరు ఎంత తక్కువ కటాఫ్ వస్తుందో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. కేవలం నాలుగే నాలుగు సబ్జెక్టులు ఒక ప్లాన్ చేసుకుంటే 100% మీరు గెటన్ అవ్వడానికి అవకాశం ఉంది. అందుకే నేను 120 రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేశాను. దాదాపుగా 20-25 మార్కులు ఉండే వాళ్ళు కూడా స్టార్ట్ చేసుకోవడం మంచిది. 25 ప్లస్ ఉండే వాళ్ళు 100% స్టార్ట్ చేయండి. ఇప్పుడు ఉండేటటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఒక రోజు కూడా కొన్ని లక్షలతో సమానం. అందుకే 1, 2, 3 టెస్టులు మనం నిర్వహించడం జరిగింది. ఈ 1, 2లో మనం కానీ చూస్తే ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ, అదే రకంగా ఏపీ హిస్టరీ అని వరుసగా 3 రోజులు జరిగినాయి. నాలుగో ఎగ్జామ్ మీకు అందరికీ తెలుసు, ఇండియన్ పాలిటీ. ఈరోజు భారత రాజ్యాంగం ఏర్పాటుకు కావాల్సినటువంటి అంశాలు ప్రాథమికమైన భావనలో 25 నెగిటివ్ మెథడ్లో బిట్స్ అప్లోడ్ చేశాం.
అందులో మీరు ఈ పరీక్షను ఎప్పుడైనా ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. రేపటికి కూడా మనం సిలబస్ ఇచ్చాం. మీరు కొన్ని స్టాండర్డ్ బుక్స్ గ్యాదర్ చేసుకోండి. ఆ స్టాండర్డ్ బుక్స్లో నుంచి నేను ప్రీవియస్ బిట్లను దృష్టిలో ఉంచుకుంటున్నాను. అసలు గతంలో జరిగినటువంటి పరీక్ష పేపర్లను బాగా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి మనం ప్లాన్ చేస్తున్నాం. అంతేకాకుండా సరికానిది, సరైంది, మెయిన్స్ ఎంత మనం ఎంత గట్టిగా ఉంటుందో ఆ రకంగా ఉంటుంది. రేపటి సిలబస్ మీరు జాతీయ సైన్స్ టెక్నాలజీ విధానం, ఇటీవల సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఇన్నోవేషన్స్ పాలసీ పైన మీకు DAILY TESTS సాయంత్రం నిర్వహించడం జరుగుతుంది. ఇది మన ప్లాన్ ఆఫ్ యాక్షన్. మొదటగా కట్ ఆఫ్ విషయానికి వచ్చినట్లయితే 1:100 అని మనకు ఖచ్చితంగా తేలింది. మరి ఎంతవరకు ఎంత మార్కుల వరకు రావచ్చు అనుకుంటే రమారమగా పేపర్ టఫ్గా ఉంది కాబట్టి నేను మొదటగా ఎన్నో పేపర్లు మనం చూసాం, ఎంతోమంది పరిచయం మనకు ఉన్నటువంటి అంశాలతో గమనించినప్పుడు నేను మొదటగా 35 నుంచి 40 వరకు రావడానికి అవకాశం ఉందని నేను భావించాను. అయితే ఎప్పుడైతే 1:100 అన్నాడో ఈ కటాఫ్ భారీగా తగ్గిపోవడానికి అవకాశం ఉండొచ్చు. అయితే ఇక్కడ కూడా నా ఆలోచన ఏంటంటే 30 మార్కులకు అటు ఇటు ఉండడానికైతే ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకొంతమంది మనం మీడియా మనం చూసినట్లయితే కొంతమంది 18 కూడా రావచ్చు, 18, 20 కూడా రావచ్చు అంటున్నారు. ఇది కూడా ఛాన్స్ ఉండొచ్చు, వాళ్ళ అనాలిసిస్ వేరుగా ఉండొచ్చు, వాళ్ళ పరిస్థితి వేరుగా ఉండొచ్చు. నేనైతే దీన్ని కూడా సమర్థిస్తాను, కానీ నా మైండ్ చెప్తుంది 25 మార్కులకు అటు ఇటు ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. మరి ఈ పరిస్థితుల్లో అసలు ఎక్కడ మనోళ్ళు ఇంత తక్కువ మార్కులు రావడానికి కూడా కారణం ఏమంటే అన్ని ప్రశ్నలు పెట్టేయడమే కదా, కనిపించిన ప్రతి బెట్టు పెట్టేయడమే. అసలు ఏ బెట్టు పెట్టాలో ఏ బెట్టు పెట్టకూడదు అంటే మీకు ప్రాక్టీస్ ఉండాలి కదా. 120 డైలీ టెస్టులు పెడుతున్నా, 120 డైలీ టెస్టులలో 10 డైలీ టెస్టులు వదలండి, 20 డైలీ టెస్టులు వదిలేయండి, 25 డైలీ టెస్టులని నీకు ఐడియా వస్తుంది. ఈ బెట్టు పెట్టడం వల్ల నాకు నెగిటివ్ మెథడ్లో 1/3 కదా, మనం నెగిటివ్ మెథడ్ 1/3 మార్కులు తగ్గిపోతుంది కదా. అది మీకు ఎక్స్పీరియన్స్ మీద నేర్పిస్తాను నేను ముందే మీకు చెప్పడం కాదు. 120 డైలీ టెస్టులు మీకు ఉన్నాయి కదా, ఆ సిలబస్ పెట్టుకోండి, చదవండి, రాయండి. అసలు 120 రోజుల్లో మీకు తెలియకనే నేను దాన్ని కంప్లీట్ చేసేస్తా. అది తెలియకుండా మన వాళ్ళు అసలు నెగిటివ్ మెథడ్ అనే విషయాన్ని కూడా పక్కన పెట్టి ఏది తెలిస్తే ఇది ఉండొచ్చు, ఇది ఉండొచ్చు, ఇది ఉండొచ్చు బట్టి మొత్తం 10 కన్నా తక్కువ మార్కులు ఎక్కువ వచ్చేది అందరికీ. GROUP 2 రాసిన వాళ్ళలో మనం కానీ చూసినట్లయితే ఎక్కువ శాతం మందికి 15-10 మధ్యలో 80% మంది ఉన్నారు. అక్కడ దాదాపుగా 3.5 లక్షల మంది ఉంటారు. మరి ఈ 20కి అటు ఇటు ఉండేటువంటి వాళ్ళు కొంతవరకు మెరుగ్గా ఉంటారు. అయితే పేపర్ చాలా టఫ్గా ఉంది. మీరు ఏ మెటీరియల్ చదివినా కూడా తక్కువ ప్రశ్నలు మాత్రమే అక్కడ కనబడ్డాయి కాబట్టి మీకు ఈ కట్ ఆఫ్ వచ్చింది. లేకంటే ఎక్స్పర్ట్స్ చేసినటువంటి విషయాన్ని కానీ చూస్తే ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉండొచ్చు కదా. కాబట్టి మీ కట్ ఆఫ్ గురించి పక్కన పెట్టి చదవడం స్టార్ట్ చేయి. ఈ ఒక్కరోజు వదిలిపెడితే నీకు కొన్ని లక్షలు విలువ చేసేటటువంటి కాలాన్ని మళ్ళీ నువ్వు తిరిగి తీసుకురాలేవు.
కాబట్టి దాన్ని పక్కన పెట్టండి. మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. కనీసము ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమంటే చదివి రాయాలి. చదవకపోతే ఆ 25 బిట్లనే నేర్చుకోండి. మొత్తము 25 బిట్లు నెగిటివ్ మెథడ్లో రాసేసిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత వ్యూ సొల్యూషన్స్ కొడితే ఆన్సర్ ఏది తప్పేది, ఆన్సర్ ఏది తప్పేది, రైట్ ఏది వస్తుంది, అదనే నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి రిజల్ట్స్ ఒక వారంలో రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంది. మరి ఈ రోజు నుంచి నువ్వు ప్లాన్ చేసుకుంటే ఆ రోజు నాటికి నువ్వు సెటరేట్ అవుతావు. ఎందుకంటే దీనికి మించినటువంటి గొప్ప అవకాశం ఎక్కడుంది? నాలుగే నాలుగు సబ్జెక్టులు ఇంకా చదివితే నువ్వు GROUP 2 ఆఫీసర్ అయిపోతావంటే అసలు ఎంత అద్భుతంగా చదవచ్చు. ఎన్ని రాత్రులు మేలుకుంటే మాత్రం నష్టమేముంది ఒకసారి ఆలోచించండి. నీ హోదా ఏంటి, నీ పరిస్థితి ఏంటి, నీ చుట్టుపక్కల వాళ్ళు నిన్ను ఎంత హోదా పెంచేస్తారు, నీ మండలంలో నీ జిల్లాలో నీ విలువ ఎంత గొప్పగా ఉంటుంది. కాబట్టి రిజల్ట్స్ కోసం ఎదురు చూడకుండా ప్రణాళికతో స్టార్ట్ చేయి. అందరూ ఆ పనే చేస్తారు, రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే చదువుతారు. నువ్వు అట్లా కాదు, ఇప్పటి నుంచే నువ్వు స్టార్ట్ చేసుకుని రిజల్ట్స్ వచ్చే నాటికి ఒకరోజు అటు ఇటు అయినా కూడా నీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ నువ్వు కూర్చోగలగాలి. రోజుకు 18 గంటలు కూర్చోగలిగేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షనే నేను ఇచ్చిండది. 18 గంటలు చదవాలి. 18 గంటలు చదివితే 100కు 100% నీకు జాబ్ వస్తుంది. కనీసం 15 గంటలు, తక్కువ అంటే కూడా 12 గంటలు కూర్చుంటే అసలు ఈ సిలబస్ ఎంత సిలబస్ ఇది? నేనే చాలా డెప్త్గా ఇస్తున్నాను కదా, నీకు ఎక్కడ ప్రాబ్లం రాదు. మరి మెయిన్స్ పరిస్థితి ఏంటి, ఎప్పుడు ఉండడానికి అవకాశం ఉంది? మెయిన్స్ పరీక్ష ఏపీపీఎస్సి ప్రాథమికమైనటువంటి ఒక నిర్ణయానికి వచ్చి మెయిన్స్ని జూలైలో నిర్వహించాలా అని ఒక ప్రాథమికమైనటువంటి నిర్ణయానికి వచ్చినట్లు మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరి జూలైలో నిర్వహించడానికి ఎటువంటి అడ్డంకులు లేవు ఇంకా. ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోతే రిజల్ట్స్ వచ్చేస్తాయి, ఆల్రెడీ నోటిఫికేషన్లో ప్రిలిమ్స్ అయిపోయింది, ఇంకా వాళ్ళు ఇంక చేయాల్సింది ఏముంది చెప్పండి. రిజల్ట్స్ ఇచ్చేసిన తర్వాత మెయిన్స్ పైన దృష్టి కేంద్రీకరిస్తారు. మరి ఈ పరిస్థితుల్లో జూలై ఇవ్వాలంటే ఇప్పుడు మీకు ఈ నెలలో చూసుకుంటే మార్చిలో 10 రోజులు ఉంది, ఏప్రిల్ ఉంది, మే ఉంది, జూన్ ఉంది, 90 రోజులు ఉంది. ఆ 90 రోజులు ఇది ఒక 10 రోజులు, 100 రోజులు, జూలైలో అంటే ఇంకొక 20 రోజులు ఉండొచ్చు అనుకోండి. ఆడికి సరిపోలే 120 రోజులు. నేను పెట్టింది కూడా 120 డేస్ ప్లానే కదా, నేను పెట్టింది కూడా 120 డేస్ ప్లానే కదా. ఈ ఏపీ ఎకానమీ ఖచ్చితంగా మీరు పాయింట్ టు పాయింట్ చదవాల్సింది. ఇండియన్ ఎకానమీ ఉంది, ఏపీ హిస్టరీ ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, ఇండియన్ పాలిటీ ఉంది. కనీసము ఒక్కొక్క సబ్జెక్ట్కి మనము 25 రోజులు వేసుకుంటే కూడా ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ సరిపోతుంది కదా. కాబట్టి ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా గట్టిగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ నేను ఇస్తున్నాను. దీంట్లో ఉండేటటువంటి అంశాలన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఉంది. మీరు కానీ నెగ్లెక్ట్ చేస్తే మీ పక్కన వాళ్ళు చదువుతారు, అంతే తప్ప ఏది ఉండదు. దానికోసం ఎదురు చూడకుండా ఆఫ్లైన్లో మనం బ్యాచ్ కూడా త్వరలో స్టార్ట్ చేయబోతాం. దానికన్నా ముందు మీరు ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎత్తుకుని చాలా జాగ్రత్తగా చదివితే 100కు 100% మీరు క్వాలిఫై అవ్వడానికి ఛాన్స్ ఉందన్న విషయాన్ని గమనించండి. Good luck.